నమస్తే, welcome to G nine news. విశ్వ హిందూ ధర్మ పరిరక్షణ రామసేన అధ్యక్షులు బీజేపీ నాయకులు కంబాల శ్రీనివాసరావు ఆధ్వర్యంలో సుమారు యాభై లక్షల రూపాయల ఖర్చుతో గోకవరం దేవి చౌక్లో ఉన్న శ్రీ కనకదుర్గ అమ్మవారికి నూతన రథం అంగరంగ వైభవంగా రూపుదిద్దుకుంటుంది.
దేవీ చౌక్ అమ్మవారు అమ్మవారు అంటే మల్లీశ్వర స్వామి వారి సమేత శ్రీ మహాకనకదుర్గా తల్లి దేవీ చౌక్గా ప్రసిద్ధి పొందింది. ఇక్కడ ఎక్కడా కూడా లేనంత విధంగా ఇరవై మూడు అడుగుల ఎత్తు. రథం వీడియో చూశారు కదా. ఈ రథం తయారీకి మేము ఎంత శ్రమ పడ్డామో మీకు చిన్న వివరణ ఇస్తున్నాను. దాదాపుగా సోమిది గారు వచ్చి నాలుగు టన్నులు, టేకు ఒక నాలుగు టన్నులు, రథానికి స్లాబ్ ఏదైతే శాస్ తయారు చేశారో శాసతకు మూడు టన్నులు, పదకొండు టన్నుల రథం తయారీ అవుతుంది. ఇది ఆరు నెలల శ్రమ. దీనికి బ్రహ్మాలు ఐదుగురు బ్రహ్మాలు, పది మంది సహాయకులతోటి పదిహేను మంది ఈ ఆరు నెలల నుంచి నిరంతరం శ్రమిస్తున్నారు. అందమైన హంసలు, ఏనుగులు, సింహాలు, అత్యద్భుతమైన చెక్కడాలతోటి ఈ చుట్టుపక్కల జిల్లాల్లో కానీ దగ్గరలో కానీ ఎక్కడా లేని విధంగా రథం, అమ్మవారి రథం తయారు చేయించుకుంటుంది. ఈ రథానికి దాదాపుగా మేము పదిహేను లక్షలు కూడా మొదలు పెట్టాం. ముప్పై లక్షలు దాటిపోయింది. ఇంకా పది లక్షలు అవసరమయ్యేలా కనిపిస్తుంది. షెడ్డు తయారు చేయడానికి కూడా ఇంకో పది లక్షలు అవసరం అయింది. ఇవన్నీ కలిపి యాభై లక్షల రూపాయల పైన అమ్మవారు ఈ రథానికి సంకల్పం చెప్పి చేయించుకుంటుంది మా చేత. దీంట్లో సహాయకులుగా ఉన్నటువంటి వరసాల ప్రసాద్ గారు పాపం ఆయన ఈ కర్ర తేవడంలో చాలా శ్రమ పడ్డారు. అలాగే మంగరాతి పద్మరాజు గారు కానీ ఇలా కొంతమంది ప్రముఖులు సహాయపడ్డారు దీనికి. మేము ఈ విషయంలో మీరందరూ కూడా వచ్చి రథం ఎలా తయారవుతుందో చూస్తే మీకు చాలా ఆనందం కలుగుతుంది. ఈ విషయాన్ని మీకు అందరికీ తెలియజేసుకుంటూ ఈ కంబాల శ్రీనివాసరావు విశ్వ హిందూ ధర్మ పరిరక్షణ రామసేన అధ్యక్షుడిగా మీకు ఈ వివరాలు తెలియజేస్తున్నాను.